హాయ్ అండి, నమస్కారం. నేను మీ హరి ఎఫ్టీపీ న్యూస్. ఏదైతే మన కొత్తవలస మండల కేంద్రంలో కొత్తవలస ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ఉన్న పైడిమాంబ ఆటోమొబైల్స్లో నిన్న రాత్రి చోరీ జరిగిందండి. ఆ చోరీలో చాలా మట్టుగా స్పేర్ పార్ట్స్ పోయాయని ఏదైతే ప్రొపరేటర్ రామకృష్ణ ఉన్నారో ఎఫ్టీపీ న్యూస్ ద్వారా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఆయన షాప్తో పాటు పక్కనున్న స్టోర్ రూమ్లో కూడా చాలా సామాన్లు దొంగతనం చేయడం జరిగింది. వీళ్ళు ఎలాగంటే ఏదైతే రైల్వే పట్టాలు ఉన్నాయో బ్యాక్ సైడ్ నుంచి గోడ కన్నం పెట్టుకొని ఏదో సహాయంతో, నాకు తెలిసి అది చాలా చిన్న కన్నంలా ఉంది, చాలా చిన్న పిల్లలతోనే అది దొంగతనం చేయించారనే ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఆ లోపలికి ఆ చిన్న పిల్లడైతేనే దూరగలడు ఆ కన్నంలో. అదేవిధంగా చూసుకుంటే పక్కన అయితే ఏదైతే స్టోర్ రూమ్ ఉందో అది రేకు తీసి ఏకంగా పైకి ఓపెన్ చేసి కిందకి దిగి టైర్లు, కొత్త కొత్త టైర్లు కూడా కొన్ని ఆ, సామాన్లు కూడా పట్టుకెళ్ళిపోయారని ఏదైతే రామకృష్ణ చెప్పడం జరిగింది. వెంటనే తెలుసుకున్న రామకృష్ణ ఇవాళ ఉదయం కొత్తవలస పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయగా ఏఎస్ఐ ప్రకాష్ రావడం జరిగింది. వచ్చి మొత్తం సంఘటనా స్థలాన్ని పరిశీలించడం జరిగింది. ఆ స- ఆ ఏదైతే పరిశీలించారో అది సీఏ షణ్ముఖరావుకి తెలియజేయడం జరిగింది. వెంటనే ఆ యొక్క కేసుని తీసుకొని దర్యాప్తు చేయడం జరిగింది. ఇదే ఇదే విషయంపై ప్రొపరేటర్ రామకృష్ణ ఏం మాట్లాడుతున్నారో చూద్దాం.
నా పేరు రామకృష్ణ అండి. శ్రీ పైడిమాంబ ఆటోమొబైల్ స్పేర్ పార్ట్స్ నడుపుతూ ఉంటానండి. నాకు రాత్రి షాప్లో దొంగతనం జరిగింది. పక్కనే స్టోర్ రూమ్ కూడా ఉంది, అందులో కూడా దొంగతనం జరిగిందండి. నాకు పోలీసు వారికి కూడా నేను కంప్లైంట్ ఇచ్చానండి. వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తామన్నారండి. ఈ విషయంలో నాకు కొద్దిగా న్యాయం చేస్తారని కోరుచున్నానండి.
ఇలాంటి వివరాలు ఇస్తూనే ఉంటాను, చూస్తూనే ఉండండి ఎఫ్టీపీ న్యూస్.